Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో మెత్త చేగొడియాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి జనరల్గా శ్రీకాకుళం స్పెషల్ చేగొడియాలు అంటారు. ఇవి మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, నార్మల్ చేగొడియాల్లాగా ఉండవు. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి కానీ ఏదైనా పెద్ద గిన్నె కానీ పెట్టుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్కి గ్లాసు ముప్పావు వాటర్ చొప్పున వేసుకోవాలి. అంటే గ్లాసు ఉప్మా రవ్వకి మనం కొలత గ్లాసు ముప్పావు వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ముందుగా మనం కొద్దిగా సాల్ట్, అంటే ఒక టీ స్పూన్ సాల్ట్, ఈ గ్లాస్ కొలతకి వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పసుపు ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్, అంటే పావు టీ స్పూన్ వేసుకోవాలి. దీంతోపాటు జీలకర్ర రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత మనం పెసరపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇవి తప్పకుండా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇవి వేసుకుంటే. పెసరపప్పు కడ కడిగి వేసేస్తే సరిపోతుందండి, నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేయాలి. అలాగే ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి బాగా బాయిల్ చేసుకోవాలి వాటరు. ఈ వాటర్ బాగా మరిగి తెరులుతుండగా మనకి అప్పుడు మనం ఉప్మా రవ్వ వన్ గ్లాస్ రెడీ పెట్టుకొని అది వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసి బాగా కలపాలి, అడుగు అంటకుండా అలా కలుపుతూ ఉండగా అది గట్టిపడి దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గరిటతో ఇలా అడుగు అంటకుండా అలా కలుపుతూ ఉండాలి. చూసారా, ఇలా ఇలా గట్టిపడింది కదా. ఇలా గట్టిపడి దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడి దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసి ఉంచుకున్న ముద్ద చల్లారిన తర్వాత ఇట్లా గట్టిగా మనం నొక్కి బాగా ఇట్లాగా మర్దన చేసినట్టుగా చేయాలి.
ఇలా చపాతీ పీట తీసుకొని దాని మీద జస్ట్ కొద్దిగా ఆయిల్ జస్ట్ అప్లై చేసి ఇట్లా మనం గట్టిగా అంటూ ఉంటే సాఫ్ట్గా అవుతుంది ఉప్మా ముద్ద. తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రెడీ చేసి పెట్టుకుంటే చెగోడీలు చేయడానికి ఈజీగా ఉంటుంది. బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ చపాతీ పీట మీద నువ్వులు, తెల్ల నువ్వులు కొద్దిగా ఇలా స్ప్రింకిల్ చేయాలి. ఇలా జల్లిన తర్వాత ఈ ముద్దను తీసుకొని మనం రోల్ చేసేయాలి. మరీ సన్నగా చేయకూడదండి, కొద్దిగా లావుగానే చేసేయాలి. చేసిన తర్వాత రౌండ్గా ఇట్లా ఎడ్జెస్ అన్నమాట నొక్కాలి, ఎడ్జెస్ జాయింట్ చేయాలి. ఇదిగోండి, ఇలా కొంచెం లావుగా చెగోడీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఇట్లా ఈ రౌండ్స్ తయారు చేసి అన్ని రౌండ్స్ తయారు చేసుకొని చెగోడీలు రింగ్స్ లాగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఉంచుకుంటే తర్వాత వేపడమే. ఎందుకంటే కొంచెం స్లోగా వేగుతాయి, అయినా సరే మనం రెడీ చేసి పెట్టుకుంటే మన పని కొంచెం త్వరగా అయిపోతుంది. ఇలా అన్నీ తయారు చేసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేపుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న చెగోడీలు ఇందులో వేయాలి. మనం చెగోడీలు వేసిన తర్వాత మనం వెంటనే వాటిని కదపకూడదండి. అవి కొంచెంసేపు అట్లా వేగిన తర్వాత అప్పుడు ఫ్లిప్ చేయాలి. రెండో వైపున తిప్పి అప్పుడు వేపుకోవాలి. ఇవి మీకు ఎంత ఎర్రగా వేపినా కూడా క్రిస్పీగా మాత్రం అవ్వండి. ఇవి మనం ఉడకపెట్టాం కదండి ఫస్ట్ ఉప్మా ఉప్మా రవ్వని, కాబట్టి పైన కొద్దిగా క్రిస్పీగా అయినా లోన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యి వేగిన తర్వాత మనం సపరేట్గా తీసుకోవాలి ప్లేట్లోకి. ఇలా అన్ని బ్యాచెస్ బ్యాచెస్ లాగా వేసుకొని వేపి తీసుకోవాలి.
ఇవి చాలా సింపుల్ అండి తయారు చేసుకోవడం. ఈవినింగ్ స్నాక్ లాగా చక్కగా తయారు చేసుకొని తినచ్చు. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. వీటిని ఆంధ్ర సైడు శ్రీకాకుళం వైపు స్పెషల్ అంటారండి చెగోడియాలు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తయారు చేశారంటే మళ్ళీ మళ్ళీ తయారు చేసి తినాలనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది కదా, మామూలు చెగోడియాల్లా కాకుండా మెత్తగా ఉంటుంది. పిల్లలకు కూడా నచ్చుతుంది ఇది. పైన నువ్వులు మనం అంటించాం కదండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నువ్వులు తగులుతూ. మీకు కావాలంటే ఎక్కువ వేసుకొని మనం రోల్ చేసుకునేటప్పుడు ఎక్కువ నువ్వులు వేసి రోల్ చేయొచ్చు, లేదంటే కొంచెం వేయచ్చు. మన ఇష్టమే, టేస్ట్ తగ్గట్టుగా మనం వేసుకోవచ్చు. కొంచెం వెడల్పుగా ఉన్న కళాయిలో ఆయిల్ వేసి వేపితే కొంచెం ఫ్రీగా వేగుతాయి. నేను చిన్న కళాయిలో వేసాను కొద్దిగా, అంటే అందుకే కొద్దిగా వేయాల్సి వస్తుంది. ఒకదాని మీద ఒకటి వేసి వేపేస్తాను, అయినా పర్వాలేదు. కాకపోతే వెడల్పుగా ఉన్న ఆయిల్ మనం పూరి అది ఫ్రై చేసుకుంటాం కదండి, అలాంటి కళాయిలో వేసుకుంటే బాగుంటుంది ఈజీగా. ఇవి ఎంత టేస్ట్గా ఉంటాయంటే మనం వేపుతుండగానే సగం పైగా అయిపోతాయండి. అందరూ టేస్ట్ చేసేస్తుంటారు అలాగా. నా ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయాయి. ఇంకొక హాఫ్ సెకండ్ హాఫ్ మిగిలినవి నేను ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇవి ఆయిల్ కూడా అంత ఎక్కువ పీల్చవండి. పైన పైన మనం తీసినప్పుడు ఉన్న అంటిన ఆయిల్ తప్పించి ఆయిల్ మాత్రం పీల్చవండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్లో మనం వేపినప్పుడు నువ్వులు ఇట్లా ఉన్నాయి కదండి, ఎక్కువ కొంచెంసేపు లేట్ చేసి ఉంచితే గనక మనం చుట్టిన తర్వాత రోల్ చేస్తాం కదండి చెగోడాలు, కాసేపు ఎక్కువసేపు ఉన్న తర్వాత పైన పైన వచ్చిన నువ్వులే ఆయిల్లో మనం వేపినప్పుడు అడుగు నుండిపోయాయి. రెడీ అయిపోయాయండి మెత్త చెగోడీలు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇట్లా పైన ఇలా విరిపామంటే మనకి వెంటనే ఇరిగిపోతుందండి. లోన చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి. పైన లోపల పైన రెడ్గా ఉన్నా సరే లోన చాలా మెత్తగా ఉంటుంది.
Thank you for watching. Please do like, share and subscribe my channel.